రాజకీయ ప్రత్యర్థుల చేత సైతం విమర్శించుకునేందుకు తావు ఇవ్వని మహనీయుడు మన్మోహన్ సింగ్ అని మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు. 1990లో ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడేందుకు పునాదులు వేశారని గుర్తు చేసుకున్నారు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు తాను పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు.
90వ దశకంలో భారతదేశాన్ని మనకి ఏ నొప్పి తెలియకుండా సంస్కరణల బాట పట్టించిన పివి నరసింహారావు గారి ప్రధాన అస్త్రం, కుడిభుజం, ప్రపంచం మెచ్చినటువంటి ఆర్థిక నిపుణుడు, 10 ఏళ్ళు ఈ దేశాన్ని శరవేగంతో అభివృద్ధి వైపు పరుగులెత్తించినటువంటి మన్మోహన్ సింగ్ గారు కాలం చేశారు. సుదీర్ఘమైన సంతృప్తికరమైన జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తిగా శత్రువుల చేత కూడా ఒక్క మాట అనటానికి అవకాశం ఇవ్వనటువంటి వ్యక్తిగా, రాజకీయాల్లో ఉన్నవాడు ఎవరన్నా సరే యాక్టివ్ రాజకీయాల్లో ఉంటూ ఎలా ప్రవర్తిస్తే దేశానికి మంచిది, తనకి మంచిది, తనున్న పార్టీకి మంచిది అనేటువంటి ఒక ఉదాహరణగా నిలిచిపోయినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారికి.